పదవీ విరమణ ఉపాధ్యాయుడు ఎల్ ముస్తాక్ మహమ్మద్ సేవలు అభినందనీయం. కళారత్న డాక్టర్ వేంపల్లి అబ్దుల్ ఖాదర్. పదవీ విరమణ చేస్తున్న ఉపాధ్యాయుడు సీనియర్ గ్రేడ్ టీచర్ లేపాక్షి ముస్తాక్ మహమ్మద్ సేవలు అభినందనీయమని కళారత్న, ఎస్వి యూనివర్సిటీ పాలక మండలి పూర్వ సభ్యులు, కవి రచయిత డాక్టర్ వేంపల్లి అబ్దుల్ ఖాదర్ మరియు ఎంఈఓలు వెంకటరత్నం, వెంకటలక్ష్మి అన్నారు. గురువారం వాల్మీకిపురం మండలం ఎర్తవాండ్లపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నిర్వహించిన ముస్తాక్ మహమ్మద్ పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి వారు హాజరై మాట్లాడుతూ, పదవీ విరమణ ఉపాధ్యాయుడు ఎల్ ముస్తాక్ మహమ్మద్ తన ముప్పై ఏడు సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దారని అన్నారు. స్వతహాగా సౌమ్యుడు, స్నేహశీలి, నిరాడంబరుడు అయిన ముస్తాక్ మహమ్మద్ పలువురు ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఈ పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయుడు ముస్తాక్ మహమ్మద్కు సతీ సమేతంగా తోటి ఉపాధ్యాయులు, బంధుమిత్రులు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. విశ్రాంత ఉపాధ్యాయుడు ముస్తాక్ మహమ్మద్ మాట్లాడుతూ, తనకు విధి నిర్వహణలో సహకరించిన ఉపాధ్యాయులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఉపాధ్యాయ వృత్తిని ఎవరూ చిన్నచూపు చూడరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంఈఓ మోహన్, ఉపాధ్యాయులు బాలాజీ, వెంకటనారాయణ, నాగరాజ, అనిల్, బాబు మరియు విద్యార్థులు, బంధుమిత్రులు, పెద్ద ఎత్తున తోటి ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Okay sir, okay sir, okay sir.
High school.